అవుకులో ఏషియన్ పెయింట్ పేరుతో నకిలీ రంగులు అమ్ముతున్న షాప్ పై కంపెనీ అధికారులు దాడులు, నకిలీ రంగు డబ్బాలు సీజ్. నంద్యాల జిల్లా అవుకులోని శ్రీ రామకృష్ణ ఏజెన్సీలో పెయింట్ షాప్ పై ఏషియన్ పెయింట్స్ కంపెనీ అధికారులు దాడులు చేశారు. రంగుల వ్యాపారంలో పేరు మోసిన ఏషియన్ కంపెనీ రంగులు నకిలీవి విక్రయిస్తున్నారన్న సమాచారం సదరు ఏజెన్సీపై అనుమానం రావడంతో ఏషియన్ కంపెనీకి చెందిన ప్రతినిధులు అవుకు ఎస్ఐ రాజారెడ్డితో కలిసి సోదాలు నిర్వహించారు. దాదాపు 1.5 లక్షల విలువ చేసే 20 లీటర్లు, 10 లీటర్లు గల నాణ్యత లేని రంగులను ప్రముఖ కంపెనీకి చెందిన ఏషియన్ పెయింట్స్ ట్రాక్టర్, ఎమెల్టన్ బకెట్లను ఢిల్లీ నుంచి వచ్చిన కంపెనీ ప్రతినిధులతో ఎస్ఐ రాజారెడ్డి, రెవెన్యూ అధికారులు 57 డబ్బాలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. వాటి విలువ సుమారు 1.50 లక్షలు ఉన్నట్లు తెలిపారు. ఏషియన్ పెయింట్ కంపెనీ ప్రతినిధుల ఫిర్యాదు మేరకు పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నట్లు సీఐ మంజునాథ్ రెడ్డి తెలిపారు. దీంతో డీలర్కు నకిలీ రంగులు ఎక్కడి నుంచి సేల్స్ అయినవి దర్యాప్తు చేసి వెల్లడిస్తామని సీఐ తెలిపారు.
అవుకు గ్రామంలోని అమ్మవారిశాల వీధిలో రామకృష్ణ ఏజెన్సీస్ అనే షాప్లో నకిలీ పెయింట్స్ ఉన్నాయని ఫిర్యాదు రావడంతో అక్కడ పోయి చెక్ చేయగా వాళ్ళ యొక్క గోడౌన్లో సుమారు అంటే 57 పెయింట్ అంటే 20 లీటర్లు, 10 లీటర్లవి డబ్బాలు నకిలీవని గుర్తించడం జరిగింది. దాని మీదట ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది పోలీస్ స్టేషన్లో. వీళ్ళు అదే ఈ ఏషియన్ పెయింట్స్ సంబంధించిన వాళ్ళవి, వాళ్ళ సంబంధం లేకుండా వాటిని వీళ్ళు వాళ్ళ పెయింట్స్గా, ఏషియన్ పెయింట్స్గా చెప్పుకుంటూ ఆ వాటిని పబ్లిక్ అమ్ముతున్నారని, అదేవిధంగా ఇవి లో క్వాలిటీతో ఉంటాయని ఏషియన్ పెయింట్స్ సంబంధించిన రిప్రజెంటేటివ్స్ ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మేరకు అవి సీజ్ చేయడం జరిగింది. వాటిని తర్వాత టెస్టింగ్కి పంపిస్తాం. తెలిసిన తర్వాత దాని తర్వాత ఆ పిమ్మట దానిపైన తదుపరి చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా అవి విచారణ ఉంది. విచారణ భాగంగా అవి ఎలా చేస్తున్నారు అనేది తెలియాల్సి ఉంది. అది.